తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
So Balanagireddy గారు, ప్రజెంట్ ఏంటి అని అంటే మొక్కలంటే దాదాపుగా కూడా కడియాన్ని ఎక్కువ మంది ప్రిఫర్ చేస్తారు.
సార్ అవును సార్,
సో దాన్ని తట్టుకొని మీరు నిలబడి ముందుకెళ్ళగలుగుతున్నారా?
Hundred percent sir.
హ్మ్.
మీరు నా నర్సరీ చూస్తుంటే మీకు అర్థమవుతుంటుందని నేను అనుకుంటున్నాను.
హ్మ్.
వాస్తవానికి మీకు ఒక కడియంలోనే ఇంత రేంజ్లో నర్సరీలు కనపడతా ఉంటాయి.
హ్మ్.
ఈ రేంజ్లో నర్సరీ అనేది మీకు ఈ దరిదాపుల్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ఏదో జస్ట్ క్యాజువల్గా ఒక పది సెంట్లు ఇరవై సెంట్ల స్థలాల్లోనో లేకపోతే ఒక ఎకరాల్లోనో పెట్టుకొని కొన్ని మొక్కలు తెచ్చి అమ్ముతూ ఉంటారండి. మనం వచ్చరికి అవకాడో అనేది ఓన్ గ్రాఫ్టింగ్, మనం ఓన్గా గ్రాఫ్టింగ్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఇన్ని మొక్కలు మనం తెచ్చి కొనుక్కొని తెచ్చి పెట్టాలంటే ఎవరి నర్సరీ వాడు కూడా ఇంత డేర్ చేసి పెట్టడు. మనం ఏంటంటే ఓన్ గ్రాఫ్టింగ్ చేయటం వల్ల ఇన్ని మొక్కలు తయారు చేస్తున్నాం. మనకేంటంటే మొక్క యొక్క జీవితం అంతా కూడా మనం అంటే దాని గురించి చదివి ఉన్నాము. దానికి రైతుకి అడిగితే దాని గురించి సలహాలు సూచనలు పర్ఫెక్ట్గా ఏమంటే తమ్ముడుకోకుండా చెప్పగలుగుతాం.
హ్మ్.
కడియంలో మీరు అన్నట్టు ఏంటంటే కడియం ఎప్పటి నుంచో ఉంది, తరతరాల నుంచి కూడా కడియం మొక్కలకి ఫేమస్.
హ్మ్.
కాకపోతే అక్కడికి మనకి తేడా ఏంటంటే రైతులకి మనం సర్వీస్ ఇస్తున్నాం, వాళ్ళు సర్వీస్ ఇవ్వరు. ఎందుకు అంటే వాళ్ళ దగ్గర ప్రపంచంలో ఏ మొక్క కావాలన్నా కూడా ఫోన్ చేస్తే ఉంది అని అంటారు.
హ్మ్.
కాకపోతే ఆ మొక్క వరకు మాత్రమే వాళ్ళకి తెలుసు, కానీ దాని యొక్క పుట్టుపూర్వోత్తరాలు ఏంటి, దానికి ఏ ఫీడింగ్ ఇస్తే ఎలా హీలింగ్ వస్తుంది, ఎప్పుడు హీలింగ్ వస్తుంది, ఏం వెరైటీ, దాని యొక్క క్వాలిటీలు ఏంటి, రైతుకి సమాచారం ఇవ్వడం ఇచ్చేంత ఓపికలు వాళ్ళకు ఉండవు. వాళ్ళని అడిగినా ఓపెన్గా చెప్పేది ఏంటంటే మేము మొక్క కావాలంటే వస్తాము, తర్వాత మాకు అనవసరం, అది ఏం వెరైటీ, ఎలా గ్రాఫ్టింగా, క్లోనింగా, టిష్యూ కల్చరా, సీడా, ఇవన్నీ అనేది వాళ్ళకి ఏం తే అంటే అవగాహన ఉంటుంది, లేకపోతే ఉండకపోవచ్చు, అది వేరే విషయం అండి. చెప్పేంత టైం వాళ్ళకు ఉండదు.
హ్మ్. హ్మ్.
అందువల్ల ఏంటంటే రైతు వారీగా కడియం అనేది ఫెయిల్యూర్ సార్.
హ్మ్.
ఓన్లీ మీకు షో ప్లాంట్లు కావచ్చు, ఫ్లవర్స్ కావచ్చు, వగేరా వగేరా అలాంటివి ఏమైనా కావాలంటే అది నెంబర్ వన్, మనం దాన్ని కాదనేదే లేదు. కాకపోతే రైతు వారీగా కమర్షియల్ మన హార్టికల్చర్గా అయితే అది ఫెయిల్యూర్ అని చెప్పి చాలా మంది మన వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ నుంచి తెచ్చిన రైతులు కూడా అంటుంటారు, అక్కడ మిక్సింగ్ వస్తుంటుంది వగేరా వగేరా వస్తుంటుంది, క్వాలిటీ స సక్రమంగా రాదండి. వాళ్ళు ఏం చేస్తారంటే కొన్ని కొన్ని పేరు వంచిన నర్సరీలు ఉన్నాయి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆడ కూర్చుంటే ఓకే మీకు మొత్తం లిస్ట్ రాసేసుకుంటారు, వంద మంది నర్సరీల దగ్గర నుంచి గ్యాదర్ చేస్తారు.
హ్మ్.
వాళ్ళలో ఏం వచ్చింది ఏందనేది పాపం వాళ్ళకే తెలియదు. అందువల్ల ఒక వెరైటీ అనేది పట్టి రైతుకి ఏంటంటే ఒక వెరైటీ పర్టికులర్ వేసుకుంటేనే మార్కెట్ చేసుకోగలుగుతాడు.
హ్మ్.
అన్ని వెరైటీస్ మార్కెట్లో నిలబడలేవు, కొన్ని వెరైటీస్ మాత్రం మార్కెట్లో మనం అమ్ముకోగలుగుతాం అనమాట. అలా పర్టికులర్గా మనలాంటి నర్సరీ డెవలప్ అవుతుంది, సక్సెస్ అయ్యామంటే కారణం ఏంటంటే పర్టికులర్గా రైతుకు కావాల్సిన వెరైటీ ఏందో కనుక్కొని అదే వెరైటీ వాళ్ళకి ఇవ్వటము, తర్వాత వాళ్ళకి సర్వీసు, అందువల్ల మాత్రం మనం సక్సెస్ అయ్యాము.
సో ఇంకొకటి ఏంటంటే నేను చాలామంది రైతుల దగ్గరికి వెళ్ళినప్పుడు కానివ్వండి, లేదంటే ఇంటర్ క్రాప్గా కొందరు ఈ అవకాడో వేసినప్పుడు కూడా నేను అడిగినప్పుడు వాళ్ళు చెప్పినటువంటి సమాధానం ఏంటంటే, అవకాడో అంటే బిఎన్ రెడ్డి, బిఎన్ రెడ్డి అంటే అవకాడో అనేటువంటి బ్రాండ్ ఒకటి క్రియేట్ అయింది.
సార్
పర్టికులర్గా ఈ బ్రాండ్ క్రియేట్ కావాలంటే చాలా టైం పడుతుంది. ఎందుకనంటే కొన్ని పర్టికులర్ బ్రాండ్స్కి కొన్ని పర్టికులర్ నేమ్స్ మాత్రమే కనిపిస్తాయి.
అవును
సో అలాంటి పర్టికులర్ బ్రాండ్లో మీ బిఎన్ రెడ్డి ఫార్మ్స్కి సంబంధించి ఏ ఒక్క ఫామ్ ఆయిల్ కానివ్వండి, కోకోనట్స్కి సంబంధించిన కొబ్బరి తోటలు పెట్టిన దాంట్లో కూడా అవకాడో వేసిన దగ్గర అడిగినాను. సో కొందరు సపరేట్గా కూడా అవకాడో పండిస్తా ఉన్నారు, వాళ్ళని అడిగినప్పుడు కూడా ఈ ప్లాంట్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అని అంటే బిఎన్ రెడ్డి నర్సరీ అంటే. సో ఈ పర్టికులర్ రీజన్ ఏంటి అసలు బిఎన్ రెడ్డి అనేది కడాన్ని మించి బిఎన్ రెడ్డి సక్సెస్ కావడానికి మెయిన్ రీజన్ ఏంటి అసలు?
మెయిన్ రీజన్ వచ్చేసరికి మనం ఓన్గా గ్రాఫ్టింగ్ అంటే సార్. మెయిన్ ఏంటంటే కస్టమర్ అనే అతను ఇక్కడికి వచ్చినప్పుడు చాలామంది వీడియోలు ఏం చేస్తారంటే సార్, యూట్యూబ్లో వచ్చిన తర్వాత ఎక్కడెక్కడే వీడియోలు చేస్తారు, అక్కడ నర్సరీ ఉండదు. తర్వాత బై మిస్టేక్ వాళ్ళకి అలా ఎప్పుడైనా చూడటానికి అటు ఏరియాలో చూడటానికి వెళితే ఆ నర్సరీలో ఏమి ఉండదు అనమాట. సార్ మీకు ఎందుకు నేను తెచ్చిస్తాను, లేకపోతే మీకు డోర్ డెలివరీ ఇస్తాననే కాన్సెప్ట్లో వాళ్ళు ఉంటారండి.
హ్మ్.
నేనేం చెప్తాను, నాకు ఫోన్ చేసిన కస్టమర్కి ఒక్కసారి మా నర్సరీ విజిట్ చేయండి, చూడండి, మా మీద నమ్మకం వస్తే అప్పుడు కొనండి అని చెప్తాం. ఎందుకు అంటే మేము ఓన్గా చేస్తున్నాం కాబట్టి ఆ క్వాలిటీ అనేది మేము మెయింటైన్ చేస్తాం.
హ్మ్.
ఇప్పుడు ఇంత ఈ క్వాలిటీ చూసిన తర్వాత రైతు ఇంక ఎక్కడికి వెళ్ళడండి.
హ్మ్.
అంటే ఒక సెక్షన్లో ఒక టైప్ ఆఫ్ ప్లాంట్ ఒక నలభై వేల మొక్క ఒక పర్సన్ తయారు చేస్తున్నాడు అంటే దాని మీద అతనికి అవగాహన ఉంటుందని ఐడియా వాళ్ళకి వస్తుంది. ప్లస్ క్వాలిటీ ఇంత ఇప్పుడు ఇంత మే నెలలో కూడా ఈ క్వాలిటీ చూడండి, ఇంత క్వాలిటీతో మేము పెంచుతున్నాం మొక్క.
అవును.
లేకపోతే
బేసిక్‌గా ఏంటంటే ఎండకు తట్టుకోదు ఈ మొక్క అనే దానికి నిదర్శనం ఈడ చూపించొచ్చు ఈజీగా.
<laughs> అవును, అంటే
ఏ మనకే దాదాపు ఇంత వేడొస్తుంది, చెమటలు కారిపోతా ఉన్నాయి మనం వీడియో చేస్తా ఉంటే.
బాగా
బట్ మొక్క మాత్రం ఎంత షైనింగ్‌గా కనబడుతుందంటే ఇప్పటికి కూడా ఇంత ఎండలో కూడా ఎంత షైనింగ్‌గా అంటే అంత షైనింగ్‌గా కనబడతా ఉంది.
ఈ క్వాలిటీ మెయింటైన్ చేయడానికి మేము వాడే మెయిన్ ఏంటంటే సార్, ఎక్కువ ఆర్గానిక్ పద్ధతిలోనే మెయింటైన్ చేస్తాం. మీరు అక్కడ చూసే ఉన్నారు మన స్టార్టింగ్లో ఎర్రమట్టి, ఆగిరిపల్లి నుంచి మంచి క్వాలిటీ ఎర్రమట్టి తెస్తాము. తర్వాత మన పక్కనే గోశాల ఉందన్నమాట, మన నర్సరీ అనుకొని. ఇది వచ్చి చాలా సుమారు వందల్లో ఆవులు ఉన్నాయి. ఈ ఆవులకు సంబంధించిన పేడ మొత్తం మనమే తీసుకోవడం జరుగుతుంది. ఆ పేడ అంతా వాటిలో మిక్స్ చేసేసి తర్వాత వాటికి సంబంధించిన న్యూట్రియన్స్ వగైరా వగైరా మిగతా అన్ని కూడా ఒక నాలుగు లారీలకి న్యూట్రియన్స్ కలపడానికి లక్ష రూపాయల పైన న్యూట్రియన్స్ నేను యాడ్ చేస్తుంటాను అనమాట. ఈ ప్యాకెట్లు ఎప్పుడైతే అవన్నీ పడుతున్నాయో మీకు ఎక్కడా కూడా క్వాలిటీ మిస్ అవ్వదండి.
హ్మ్.
ఇప్పుడు ఈ మొక్క ఉంది, ఈ మొక్క రఫ్ అంటే మూడు కేజీల ప్యాకెట్ ఇది. మూడు కేజీల ప్యాకెట్లో చూడండి మొత్తం ఎంత హెల్దీగా స్ట్రాంగ్గా ఉంది.
హ్మ్.
ఈ ఈ మట్టిలో ఉన్న సాయి, దీంట్లో ఉన్న బలం, న్యూట్రియన్స్ మనం ఇచ్చే పొజిషన్ అంటే ప్రోటీన్స్ వల్ల మాత్రమే, మినరల్స్, ఈ సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాల వల్ల మాత్రమే ఈ మొక్క ఎంత హెల్దీగా ఉంటుంది.
హ్మ్.
చాలా మంది ఏం చేస్తారు, మట్టి తీసుకొస్తారు, సంథింగ్ ప్యాకెట్ మారుస్తారు, పై పైన త్రిబుల్ నైన్ కొట్టేస్తే ఆ టయానికి అలా అలా చేసేయటం వల్ల వాళ్ళకి ఏంటంటే అక్కడ గ్రీన్గా కనపడవచ్చు, తర్వాత ఫీల్డ్ ఫీల్డ్కి వెళ్ళిన తర్వాత చనిపోవడం అలా జరుగుతుంది.
హ్మ్.
మనం ఏం చేస్తాం, రైతుకి తీసుకెళ్ళిన తర్వాత ఈ రీప్లేసు ఈ ఆ ఆ మెంటాలిటీ అసలు ఆ టైప్లో చెప్పం సార్ మేము.
హ్మ్.
ఎలా చేస్తాం, ముందు చనిపోకుండా ఉండటానికి రైతు ఏం చేసుకోవాలా, ప్యాకెట్ నాటేటప్పుడు ఏం చేయాలా, నాటిన తర్వాత ఏం చేయాలా, తర్వాత వన్ ఇయర్ అయిన తర్వాత మొక్కలకి బలాలు వేయించుకోవాలా, స్ప్రేయింగ్స్ వేయించుకోవాలి, ఇవన్నీ కూడా రైతుని వీలైనంత వరకు గైడ్ చేస్తాం.
హ్మ్. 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 యెస్.
అతను వచ్చినా రాకపోయినా ఫోన్లో అయినా సరే, మొక్కలు పంపించిన తర్వాత అయినా సరే మనం ఆ గైడ్ చేయటం వల్ల ఏంటంటే ఆ సిస్టమ్ అనేది వాళ్ళకి నచ్చుతుంది.
హ్మ్. హ్మ్.
మనం చెప్పే సిస్టమ్ వాళ్ళకి నచ్చుతుంది, వాళ్ళు పది మందికి చెప్తున్నారు, అందువల్ల మాత్రం మనం సక్సెస్ అయ్యామండి.
Yeah! Super sir. Super.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.